ఉప ఎన్నికలు రావంటూ అసెంబ్లీలో సీఎం చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. సీఎం రేవంత్ కొంత సంయమనం పాటించాలని సుప్రీంకోర్టు సూచించింది. కోర్టు ధిక్కారం కింద పరిగణించాల్సి వస్తుందని తెలిపింది. గతంలోనూ సీఎం ఇలాంటి వ్యాఖ్యలే చేశారన్న కోర్టు ఆ సమయంలో కోర్టు ధిక్కారణ నోటీసులు జారీ చేయకుండా తప్పు చేశామా అని అభిప్రాయపడింది. ముఖ్యమంత్రి మాట్లాడిన స్క్రిప్టును అందజేస్తానన్న అభిషేక్ సింఘ్వి కోర్టుకు తెలిపారు. పూర్తి నివేదికను అందజేయాలని ధర్మాసనం ఆదేశించింది. Right, coming back to you Gopi, ఈ వ్యాఖ్యలు ముఖ్యమంత్రి శాసనసభలో చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఈ పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ సందర్భంగా ఇటు కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది ఆర్ఎంఓ సుందరం అసెంబ్లీలో ఇటు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ధర్మాసనం ముందు ప్రస్తావించడం జరిగింది. ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి సంబంధించి ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించి కేసు విచారణ సందర్భంగా ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఈ విషయాన్ని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లిన సందర్భంగా గతంలో కూడా రేవంత్ రెడ్డి కవితకు లిక్కర్ కేసులో బెయిల్ వచ్చినప్పుడు ఇటు బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహనలో ఒప్పందం ప్రకారమే బెయిల్ వచ్చిందన్న వ్యాఖ్యల పట్ల కూడా సుప్రీంకోర్టు సీరియస్ అవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా న్యాయ వ్యవస్థను అపహాస్యం చేసే విధంగా వ్యవహరించడం సరికాదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ కోర్టు ధిక్కార చర్యలకు పాల్పడాల్సి వస్తుంది అన్న విషయాన్ని అభిషేక్ మను సింఘ్వికి స్పష్టం చేశారు. అభిషేక్ మను సింఘ్వి కూడా ముఖ్యమంత్రి ఏం మాట్లాడారు అన్న రికార్డ్స్ ని కోర్టుకు సబ్మిట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా దానికి సంబంధించిన పూర్తి కార్యకలాపాల ప్రొసీడింగ్స్ ని కూడా నివేదికను కూడా అందజేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దాన్ని పరిశీలిస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి 10వ షెడ్యూల్లో అపహాస్యం చేసే విధంగా మాట్లాడడం పట్ల నిన్న కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇటు శాసన వ్యవస్థ కానీ కార్యనిర్వహణ వ్యవస్థ కానీ వారి గౌరవాన్ని వారు కాపాడుకోవాలి, మర్యాదగా వ్యవహరించాలి అన్న అంశాన్ని ఈరోజు జడ్జి బిఆర్ గవాయ్ స్పష్టం చేయడం జరిగింది. మర్యాదపూర్వకంగా వ్యవహరించాలి, ఇటు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి సంయమనంతో మాట్లాడాలి, ఏం మాట్లాడినా కూడా కోర్టు పరిధిలో ఉన్న అంశాలకు సంబంధించి ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదన్న అభిప్రాయాన్ని కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ తన అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది. సో అభిషేక్ మను సింఘ్వి ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా పదే పదే ఈ అంశాన్ని ఆర్యమ సుందరం కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, అలాగే ఇటు రేవంత్ రెడ్డిని ప్రతిపక్షాలు ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాయన్న అంశాలను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ రాజకీయ నాయకుల మాటల వాళ్ళు మాట్లాడుతున్న అంశాల మేము జోలికి వెళ్ళబోమని చెప్పి జడ్జ్ ఈ అంశాన్ని పక్కన పెట్టడం జరిగింది. ఒక రకంగా రెండో రోజు నిన్న ఇదే అంశానికి సంబంధించి ఆర్యమ సుందరం అసెంబ్లీలో ముఖ్యమంత్రి చేసిన ప్రకటనకు సంబంధించి ఉప ఎన్నికలు రావు అని అసెంబ్లీ వేదికగా చేసిన ప్రకటనని తప్పుపడుతూ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ రోజు మరోసారి అదే అంశాన్ని ప్రస్తావించినప్పుడు కోర్టు గతంలో మేము కోర్టు ధిక్కార చర్యలు తీసుకోకపోవడమే మేము చేసిన తప్ప అని చెప్పి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఎందుకంటే కవితకు లిక్కర్ కేసులో బెయిల్ వచ్చినప్పుడు పార్టీల మధ్య అవగాహన ఒప్పందంలో భాగంగానే బెయిల్ వచ్చింది. కానీ కోర్టు ముఖ్యంగా ఇటు పిటిషనర్ తరపున వాదనలు, ప్రతివాదనలు వీటన్నింటి విన్న తర్వాత న్యాయ వ్యవస్థగా జోక్యం చేసుకుని ఈ కేసులో బెయిల్ ఇవ్వడం జరిగింది. కానీ రాజకీయ పార్టీల అవగాహన ఒప్పందంలో భాగంగా బెయిల్ వచ్చిందన్న వ్యాఖ్యలను కూడా సుప్రీంకోర్టు గతంలో తప్పుపట్టడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల విషయంలో అసలు ఎటువంటి ఉప ఎన్నికలు రావు అన్న వ్యాఖ్యలకు సంబంధించి కూడా కోర్టు పదవి షెడ్యూల్ని అపహాస్యం చేసే విధంగా ముఖ్యమంత్రి మాట్లాడడం సరికాదన్న అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ పార్టీ ఫిరాయింపుల కేసుకు సంబంధించి ఇటు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయడం విషయంలో స్పీకర్ ముఖ్యంగా తగిన సమయం అంటే ఎంత, కోర్టు స్పీకర్ని డైరెక్ట్ చేయొచ్చా లేదా అన్న అంశాలకు సంబంధించి వాద ప్రతివాదనలు అనేవి జరిగాయి. అయితే స్పీకర్ నిర్ణయాధికారంలో కోర్టుల జోక్యం తగదు, స్పీకరే సరైన సమయంలో తగిన నిర్ణయం తీసుకుంటారు అన్న అంశాన్ని ఇటు స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి కానీ అసెంబ్లీ సెక్రటరీ తరపు న్యాయవాది ఇటు అభిషేక్ మనుసింఘ్వి కానీ వాదనలు వినిపించారు. అభిషేక్ మనుసింఘ్వి ఒక అడుగు ముందుకేసి ఇప్పటి వరకు మీరు వాదించిన ముఖ్యంగా పార్టీ ఫిరాయింపుల కేసు విచారణలో ఎన్ని కేసుల్లో స్పీకర్ కి మీరు డైరెక్షన్స్ ఇచ్చారు అన్న అంశాన్ని కూడా కోర్టు ముందు ప్రస్తావించడం జరిగింది. అయితే స్పీకర్కి ఎప్పుడు ఫిర్యాదు చేశారు, ఎప్పుడు స్పీకర్ నోటీసులు ఇచ్చారు అంశానికి సంబంధించి న్యాయమూర్తులు ఆరా తీయడం జరిగింది. సో అన్ని అంశాలపైన కూడా సమగ్ర వాదనలు అయితే ఇటు ఈ కేసుకు సంబంధించి పిటిషనర్లు అలాగే ప్రతివాదులు తమ తమ వాదనని సుప్రీంకోర్టు ముందుంచడం జరిగింది. ప్రధానంగా స్పీకర్ తరపున ముఖ్యంగా ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ మరో రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ పైన పెత్తనం చేసే విధంగా ఆదేశాలు ఇచ్చే విధంగా ఉండకూడదన్న అంశాన్ని స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు.
Gopi,
స్పీకర్ రాజ్యాంగబద్ధంగానే వ్యవహరిస్తున్నారు, సరైన సమయంలోనే నిర్ణయం తీసుకుంటారు. అయితే ఆ సరైన సమయం ఏంటనేది న్యాయవాదులుగా మేము చెప్పలేం, అది స్పీకరే నిర్ణయిస్తారు అన్న అంశాన్ని చెప్తూ ముఖ్యంగా ఈ పార్టీ ఫిరాయించిన వెంటనే ముఖ్యంగా స్పీకర్కు ఫిర్యాదు చేసి కోర్టుల వరకు వచ్చారు. స్పీకర్ నిర్ణయం తీసుకునేంత వరకు కూడా ఆగొచ్చు కదా అన్న అభిప్రాయాన్ని కోర్టు ముందు స్పీకర్ తరపు అలాగే అసెంబ్లీ సెక్రటరీ తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. అలాగే గతంలో మణిపూర్ విషయంలో, మణిపూర్ కేసు విషయంలో కానీ లేక ఇతర కేసులకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసుకి పొంతన లేదు. సో ఆ ఉత్తర్వులు గతంలో ఇచ్చిన కోర్టు ఉత్తర్వులు, సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు ఈ కేసుకు వర్తించవు అన్న అభిప్రాయాన్ని కూడా వారు వాదనల సందర్భంగా అభిషేక్ మనుసింఘ్వి, ముకుల్ రోహత్గి వినిపించడం జరిగింది.
okay
సో చూడాలి కోర్టు ఈ కేసు విషయంలో ఇటు అసెంబ్లీ స్పీకర్ కి డైరెక్షన్స్ ఇస్తుందా లేదా. ఇప్పటికి తీర్పునైతే రిజర్వ్ చేయడం జరిగింది. అయితే తీర్పు కూడా 8 వారాల్లోగా వెలువరించే విధంగా చూడాలి అని చెప్పి కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది ఆర్యమ సుందరం జస్టిస్ బిఆర్ గవాయిని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఓవరాల్ గా పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన కేసుకు సంబంధించిన విచారణ సుప్రీంకోర్టులో ముగిసింది. తీర్పును రిజర్వ్ చేశారు. సో 8 వారాల్లోగా అంటే 2 నెలల్లోగా ఈ కేసుకు సంబంధించిన తీర్పు, అంటే స్పీకర్ కి కోర్టులు డైరెక్షన్స్ ఇవ్వచ్చా, తగిన సమయం అంటే ఏంటి, ఎప్పటి వరకు నిర్ణయం తీసుకుంటారన్న అంశాలకు సంబంధించి డైరెక్షన్స్ ఇవ్వచ్చా, ఆ దిశగా కోర్టు డైరెక్షన్స్ ఇస్తుందా అన్న అంశానికి సంబంధించిన తీర్పునైతే సుప్రీంకోర్టు త్వరలో వెలువరించబోతోంది.
Okay Gopi.